స్టార్ మాలో karthika deepam serial అందరికీ గుర్తుండే ఉంటుంది. ముఖ్యంగా వంటలక్క, డాక్టర్ బాబు పాత్రలకు ప్రత్యేక ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఈ నాటికలో ప్రతి ఒక్కరూ బాగా నటించారు అనే కంటే ఒక్కొక్కరూ జీవించారని చెప్పుకోవచ్చు. దీంతో రెండు వేల పదిహేడు అక్టోబర్ పదహారున ప్రారంభమైన ఈ ధారావాహిక రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై మూడు వరకు కొనసాగి కొత్త రికార్డులు సృష్టించింది. అంతేకాదు, ఈ సీరియల్కు అప్పుడే శుభం కార్డు వేయడంతో సోషల్ మీడియాలో పెద్ద రచ్చే జరిగింది. అప్పుడే ఎందుకు ఆపేశారంటూ డైరెక్టర్ని తిట్టని వారుండరు అంటే అతిశయోక్తి లేదు. ఇటీవల ఈ సీరియల్ సీక్వెల్ ప్రకటించిన విషయం తెలిసిందే. అందులో శౌర్య అనే చిన్నపిల్ల క్యారెక్టర్ రివీల్ చేస్తూ karthika deepam ఇది నవ వసంతం అని చిన్న ప్రోమో వదిలారు. అప్పుడు ఈ ప్రోమో చూసిన ప్రతి ఒక్కరికి మొదలయ్యే డౌట్, మళ్లీ వంటలక్క డాక్టర్ బాబు ఉంటారా అని. అయితే వాళ్ల ఆశలే నిజమయ్యాయి. ఈసారి వంటలక్క, డాక్టర్ బాబు పాత్రలు సైతం రివీల్ చేస్తూ మరో ప్రోమోను రిలీజ్ చేశారు మేకర్స్. ఇందులో మొదట డాక్టర్ బాబు మెట్లు దిగుతూ వస్తుంటాడు. అప్పుడు శౌర్య వాళ్ల నాన్న గురించి చెప్తూ ఉంటుంది. ఇంతలో డాక్టర్ బాబు వచ్చి మీ నాన్న ఎవరో తెలియదు అన్నావు, ఇప్పుడు అన్నీ మీ నాన్నే అంటున్నావు అని అడగ్గా శౌర్య తల్లైనా తండ్రైనా అన్నీ మా అమ్మే అన్నట్లుగా వంటలక్కను చూపిస్తుంది. అయితే ఈసారి డాక్టర్ బాబు అని కాకుండా బాబుగారు అని పిలిచింది deepa. చూడాలి మరి ఈ కథలో ఎన్ని మలుపులు ఉంటాయో.